కేబిఆర్ న్యూస్ కి స్వాగతం ప్రతి ఇంటి ముందర మేము మీకు ఇది చెప్పా ఇది చేద్దాం అని చెప్పే దమ్మో ధైర్యం ఉందని అనుకున్నా ఈ రోజు కూడమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఊరి మొదట్లో చైతన్యం తీసుకొని పేపర్లు ఇచ్చేసుకొని ప్రజలకి అందకుండా ఎలా తప్పదనం వేస్తున్నారని మీరు తొందరగా చూస్తున్నారు అలాంటి వాళ్ళకి నేను చెప్తున్నా ఈ రోజు మీరు మోసం చేస్తే ఊరుకున్నందుకు ఈ పక్కన ఉన్నది లోకేష్ కాదు ఈరోజు మీటింగ్ పెడితే యాభై మంది కావాలి ఐదు వందల మంది కావాలని చెప్తే ఈ పక్కన ఉన్నది లోకేష్ పార్టీ కాదు అలాగే బైకుల్లో వచ్చే వాళ్ళు కోరుతున్నారు గ్రామాల్లో పిల్లల్ని బెదిరిస్తున్నారు ఈరోజు ఫ్యాక్సీలన్నీ తీసేస్తూ ఈరోజు ఒక పొలిటికల్ పార్టీలో కార్యకర్తలాగా చూసుకోవాలి కానీ ఈ రోజు రెడ్ బుక్ రాజ్యాంగం పోలీసులు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళ యూనిఫామ్ వేసుకొని మన వాళ్ళని ఎక్కడ మీటింగ్లు పెట్టినా ఏ విధంగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు అందుకే వాళ్ళకి చెప్తున్నాను ఈవీఎంల వల్ల గెలిచిన మీకు ఇది తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు సంక్షేమాన్ని అందిస్తానని ఈ రోజు వచ్చాక సంక్షోభాన్ని మనకు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు తాను చెప్పిన స్కీమ్ లబ్ధిదారులైన పేద వాళ్ళకి అందించే ప్రభుత్వాన్ని చంద్రబాబు ఈ రాష్ట్రంలో పేద పిల్లలందరం చక్కగా చదువుకొని పేదలు మిక్కు పేదల బయటికి పడే విధంగా విద్యాత్ర ప్రదేశం తీసుకొస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పేదవాడు చదువుకుంటే maxHeight <laughs> మద్యం ఇస్తే ఈ రాష్ట్రాన్ని మధ్యంత మార్చే ప్రభావాన్ని తీసుకురావడం అంటారా చూసిగా ఈ విధంగా ప్రజల గురించి ప్రజల కష్టాన్ని ఎలా దూరం చేయాలి ప్రజలకు ఎలా మంచి చేయాలి అని ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైపు అయితే ప్రజల్ని మనకి ఎలా మోసం చేయాలి ఆ ఓట్ వేసుకున్న తర్వాత ఎలా మోసం చేయాలి అనేది చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడు ఈ రోజు మీరు చూస్తే ఈ కల్తీ గెలిచిన చంద్రబాబు నాయుడు తన ప్రభుత్వంలో రైతులకి కల్తీ విత్తనాలు ఇస్తున్నాడు పిల్లలకి కలిసి భోజనం జగన్ అన్నేమో గోరు వచ్చామంటూ ఐదు రోజులకి ఐదు రకాల భోజనాలు పిల్లలకి రుచికరంగా చేసి పెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు బొత్తికి వేసిన భోజనం చదువు వేసిన భోజనంతో ఈరోజు ఏ విధంగా చెప్తున్నాడు మీ అందరూ కూడా చూస్తున్నారు పోనీ క్వాలిటీ మందిస్తారని మందులు మోసం చేసిన చంద్రబాబు నాయుడు ఈ రోజు కల్తీ మధ్యంతో వారి ప్రాణాలు ఎలా తీసుకుంటున్నాడో కూడా మీరు అందరూ కూడా కళ్ళ కళ్ళలా చూస్తున్నారు ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒకటి గుర్తు వస్తుంది మూడు కోట్ల బొమ్మలు ఉన్నాయి చూసారా చెడ చూడ ఈ రాష్ట్రంలో ప్రజలు కళ్ళు అల్లల్లాడిపోయి చంద్రబాబు కళ్ళు కళ్ళముస్తూ ఉంటారు ఈ రాష్ట్రంలో టెన్త్ క్లాస్ పరీక్ష పేపర్ పిల్లల జీవితాలను నాశనమై వాళ్ళు దొంగులు పడుతుంటే అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ బాత్రూముల్లో కెమెరాలు పెట్టి ఆడపిల్లల వీడియోలు తీసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తుంటే పిల్లలంతా వర్షాన్ని లెక్క చేయకుండా వారు ధర్నాలు చేసి అరుస్తుంటే ప్రశ్నించడానికి పార్టీ పెట్టానని చెప్పుకునే పదే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాసన్ ఆడపిల్లల్ని రేప్ చేసిన మర్డర్ చేసిన ముక్కలు చేసిన ప్రశ్నించడు ఈ రాసన్ ను వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేలు పెంచుతామని చెప్పిన కూటది ప్రభుత్వంలో వాలంటీర్లనే టీచర్ని ఈరోజు రోడ్డు మీద పడేస్తే ప్రశ్నించడు ప్రీతి గురించి అధికారానికి రాయడాన్ని మొదటి కేసు మనిషి రోజు వాళ్ళ అమ్మ అపాయింట్మెంట్ అడిగినా కూడా పలకడు అంటే తనకేమి పట్టనట్టు నోరు ముసుకొని కూర్చుంటాడు ఈ ముద్దరు చూస్తుంటే ఈ ఊరు వ్యవహారమే చూపిస్తుంది జోబులు చిన్న ఆస్తులు అమ్ముకొని వీళ్ళని కటాట్లు పెట్టి పాలాభిషేకాలు చేసి వీళ్ళని గెలిపించుకుంటే కనీసం ఎవరికైనా పని చేశారా ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చారా ఎందుకంటే మేనిఫెస్టోని అనౌన్స్ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మేనిఫెస్టోని తప్పుకుంటారు ఇద్దరు కూడా అందరి పేదవాళ్ళకి ఇస్తామో రిస్ట్రిక్షన్స్ లేకుండా అని చెప్పిన ఈ ఈరోజు వాళ్ళు ఇస్తున్న కార్యక్రమాన్ని మీకు చూస్తే ఈ రోజు ముందు ఏటి ఏడు ఏదైనా తర్వాత మల్లన చట్టంగా వాళ్ళు ప్రవర్తిస్తున్న తీర్పు ఈ రోజు స్కూల్ యూనిస ముఖ్యంగా ఆడపిల్లల కోసం రన్నింగ్ ట్యాబ్స్ ఉన్న బాత్రూమ్స్ కట్టించి ఈరోజు స్కూల్స్ ని ఏ విధంగా రెండూ చేయించి ఒక చక్కటి చదువు అందించి ఎలా చేశారో ఒక స్కూల్ కెక్కలు ఇంటికి అర్థమవుతుంది అలాంటి నిన్న చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ